చూడలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, జనసేన పార్టీ వాళ్ళకి ఇంకా ఇక్కడ ఏమి లేదు, జరగదు అని వాళ్ళకి అర్థమైపోయింది. నీతి నిజాయితీగా ప్రతి ఒక్కరూ జగనన్నను ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసిన దానికి వీళ్ళ ఊరిని ఇంత ధ్వంసం చేశారు. మహిళలు, ఈ అమ్మాయి సిజరిన్ అయిందని అడిగితే కూడా, ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకుంటే కూడా కనికరం కూడా లేకుండా వాళ్ళు ఇంత చేయడము మాకందరికి చాలా బాధగా ఉంది. అట్లాంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాము. వీళ్ళకి తప్పకుండా మేము న్యాయం చేస్తాము. వాళ్ళకి కంపల్సరీగా శిక్ష అనేది మేము విధిస్తాము. ఎంత దూరమైనా సరే వీళ్ళకి న్యాయం చేసేంత వరకు నేను కానీ మా నాన్న కానీ తప్పకుండా ముందుండి అన్ని చేస్తాము. ఇంత అన్యాయము మేము ఎక్కడా చూడలేదు. నేను కూడా ఇప్పుడు ఇదే చూడడం ఫస్ట్ టైము. ఒక ఆడపిల్లలు, ఆడవాళ్ళు ఉన్నారు. ఒక ఊరిని ఇంత ధ్వంసం చేసి ఇంత అరాచకాలు చేస్తున్న తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, ఇది ఏమి మన ప్రజాస్వామ్యం అనుకున్న ప్రజారాజ్యంలో ఉండే మనం ప్రజలు మనం ఉన్నామా లేకపోతే మనం ఎక్కడున్నామో నాకు అర్థం కాలేదు. రౌడీయిజం కోసమే వాళ్ళు ఉన్నారు. రౌడీల్ని తీసుకురావడము, ప్రజలపైన ఇలా చేయడము, దీనికన్నీ మేము తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాము. ఎవరైతే రెస్పాండ్ కాలేదో వెంటనే వీళ్ళు ఎవరికైతే ఇన్ఫార్మ్ చేశారో పోలీస్ స్టేషన్ లో ఉండే వాళ్ళపైన కూడా సార్ వాళ్ళు ఎవరైతే వచ్చి వెంటనే వీళ్ళకి యాక్షన్ తీసుకోలేదో వాళ్ళపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాము. హైకమాండ్ తో చెప్పి మేము తప్పకుండా ఆడవాళ్ళకి న్యాయం చేస్తాము. వీళ్ళకి ఏం అన్యాయం జరగకుండా ముందుండి అన్ని చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.